Welcome to special analysis. నేను రమా మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఇక్కడ ఒక టైటిల్ పెట్టున్నాం అనాలిసిస్కి, కేసీఆర్ అసెంబ్లీకి వచ్చాడు, మనం కూడా అసెంబ్లీకి వెళ్దాం, జగన్మోహన్ రెడ్డిపై ఎమ్మెల్యేల ఒత్తిడి అని చెప్పేసి నేను టైటిల్ పెట్టున్నాను. ఆ అంశం గురించి మనం డిస్కస్ చేయబోతా ఉన్నాం. ఆల్మోస్ట్ టూ ఇయర్స్ తర్వాత కేసీఆర్ తెలంగాణ అసెంబ్లీలో అడుగుపెట్టే ప్రయత్నం చేశారు. ఆయన మొన్నటి ఎన్నికల్లో ప్రతిపక్షానికి పరిమితమైన తర్వాత పూర్తిగా ఫామ్ హౌస్లోనే ఉన్నారు. ఆయన మధ్య మధ్యలో ఒకసారి ఎంపీ ఎలక్షన్స్ అప్పుడు బయటకు వచ్చారు, ఒకసారి ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయడానికి అసెంబ్లీ సెక్రటరీ దగ్గరికి వచ్చారు. ఆ తర్వాత ఇక అసెంబ్లీలోకి మొహం చూపించిన పరిస్థితి అయితే లేదు. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో అటు కేటీఆర్ పెర్ఫార్మెన్స్ పూర్ అనేది జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలతో తేలిపోయింది. ఆయన జస్ట్ సోషల్ మీడియా వరకే ఆయన పరిమితం చేస్తూ ఉన్నారు. హరీష్ రావు పాపం ఎంత తన ప్రతిరోజు కూడా తన పాతివ్రత్యాన్ని నిరూపించుకోవాల్సిన పరిస్థితి. ఇంకోవైపు కేటీఆర్ కే కవిత ఎవరైతే ఉన్నారో కేసీఆర్కి ఈ రోజున కొరకరాని కొయ్యగా మారింది. ఆవిడ పార్టీలో ఉన్న భాగోతాలు మొత్తాన్ని కూడా బయట వేస్తూ నిద్ర లేకుండా చేస్తుంది వాళ్ళకి. ఇలాంటి సందర్భంలో బాపు బయటికి రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. మొత్తానికైతే పులి వస్తుంది పులి వస్తుంది అని చెప్తారు కదా, అట్లా మొత్తానికి పులి వస్తుంది వస్తుంది అని చెప్పేసి ఎట్టకేలకు కేసీఆర్ అసెంబ్లీలోకి అడుగు పెట్టారు. అయితే ఆ పులి ఏదో మాట్లాడదామో లేకపోతే గాండ్రిద్దామో అని అనుకునే లోపే నువ్వు ఆల్రెడీ వృద్ధ పులి అని చెప్పేసి చెప్పే ప్రయత్నం కూడా చేశారు రేవంత్ రెడ్డి. అయితే స్వయంగా ఆయనే నీ గౌరవాన్ని కాపాడుతాం అసెంబ్లీకి వస్తే అని చెప్పినట్టుగానే స్వయంగా తనే వెళ్ళి కేసీఆర్ దగ్గరికి వెళ్ళి తన మంత్రులతో పాటు కొంతమందిని తీసుకెళ్ళి ఆయన పరామర్శించారు, షేక్ హ్యాండ్ ఇచ్చారు. ఆబ్వియస్లీ రేవంత్ రెడ్డి తన దగ్గరకు వస్తుంటే ముఖ్యమంత్రి కాబట్టి ప్రతిపక్ష నేత కేసీఆర్ లేచి నుంచున్నారు. ఇది ఒక అద్భుతమైన ఘట్టం తెలంగాణ వేదిక. తెలంగాణ వేదిక ఒక ఆవిష్కృతమైన అద్భుతమైన ఘట్టం ఇది. సరే, వెండెట్టా వెండెట్టా పాలిటిక్స్ నేను చేయను, సో కేసీఆర్ని అనుకుంటే నేను జైల్లో పెట్టగలను కానీ పెట్టను అని చెప్పేసి చంద్రబాబు నాయుడు బాటలోనే రేవంత్ రెడ్డి కూడా వెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ కేసీఆర్ ఏదో మాట్లాడతారు, ఏదో చేస్తారు, ఏదో అద్భుతాలు చేస్తారు అనుకున్న వాళ్ళందరికీ కూడా నిరాశ మిగిలింది. కేసీఆర్ ఏం మాట్లాడకుండా ఓన్లీ టూ మినిట్స్ మాత్రమే ఉన్నారు అసెంబ్లీలో. సరే, what ever it may, ఆయన టూ మినిట్స్ ఉన్నా వన్ మినిట్ ఉన్నా రేవంత్ రెడ్డి ఆయన దగ్గరికి వెళ్ళడం, షేక్ హ్యాండ్ ఇవ్వడం, టూ మినిట్స్ మాట్లాడడం, ఆయన ఆరోగ్యం గురించి వాకప్ చేయడం, ఇవన్నీ కూడా చాలా సీరియస్గా హాట్ టాపిక్ అయ్యాయి. మొత్తానికి కేసీఆర్ అసెంబ్లీకి వచ్చారు అన్న అంశం విపరీతంగా వైరల్ అయింది. కేసీఆర్ వర్సెస్ రేవంత్ రెడ్డి అన్న ఈక్వేషన్ వస్తుందేమోనని కూడా అందరూ ఆతృతగా ఎదురు చూసిన వాళ్ళకి నిరాశ మిగిలింది. బట్ రేవంత్ రెడ్డి తీసుకున్న ఇనిషియేషన్ అయితే మాత్రం కొంత తెలంగాణ రాజకీయాల్లో కొంత సానుకూల దృక్పథం అయితే ఏర్పడింది రేవంత్ రెడ్డి మీద. ఇదంతా పక్కన పెడితే ఈ ఎపిసోడ్ తెలంగాణలో జరిగిన తర్వాత ఏపీలో కూడా ఈ అంశం చాలా హాట్ టాపిక్ అవుతుంది. ఎందుకంటే కేసీఆర్కి దత్తపుత్రుడు జగన్మోహన్ రెడ్డి, స్వయంగా ఎన్నోసార్లు కేసీఆర్ చెప్పారు ఆ మాట. సో అలాంటి దత్తపుత్రుడు కూడా ఈరోజు కేసీఆర్ పరిస్థితిలోనే ఉన్నారు. వీళ్ళిద్దరూ కూడా ఒక తానులో ముక్కలే. ఆ రెండు పార్టీలు కూడా ఓన్లీ ఎమోషన్స్ మీద బిల్డ్ అయిన పార్టీలే. తెలంగాణ ఉద్యమం పేరుతో టీఆర్ఎస్ ఏర్పడింది, తెలంగాణ సెంటిమెంట్ పేరుతో. అదేవిధంగా వైఎస్ చనిపోయిన సెంటిమెంటు, తన సిబిఐ కేసుల సెంటిమెంట్ పేరుతోని వైఎస్ఆర్సీపీ ఏర్పడింది. వీళ్ళిద్దరికీ కూడా సాలిడ్గా పార్టీకి పునాదులు ఉండవు ఈ రెండు పార్టీలకి. జస్ట్ ఇతర పార్టీల నుంచి లాక్కొచ్చి వాళ్ళకి టికెట్లు ఇచ్చే పరిస్థితి ఉంటుంది. అందుకే ఒక ఎమోషన్స్ మీద బిల్డ్ అయిన పార్టీలు.
ఒక లైక్ ఒక బీజేపీనో ఒక టీడీపీనో కాంగ్రెస్ లాగా సంస్థాగత నిర్మాణాలు చాలా ఉండవు ఈ పార్టీలకి, రెండు పార్టీలు. ఇతర పార్టీల నుంచి నేతలు తెచ్చుకున్న అరువు తెచ్చుకున్న నేతలే ఉంటారు ఆ పార్టీల్లో. అందుకే ఒక్క ఓటమితోనే కుదేలైపోతాయి ఆ పార్టీలన్నీ. వచ్చిన వాళ్ళంతా కూడా మళ్ళా వెనక్కి పీచేమూడు అన్నట్టుగా వెనక్కి తమ పార్టీలోకి వెళ్తూ ఉంటారు. సహజంగా ఈ రెండు పార్టీల్లో అలాగే జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే because of సంస్థాగత నిర్మాణ లోపం కారణంగా ఓన్లీ ఎమోషన్స్నే క్యారీ చేస్తూ ఉంటాయి ఆ పార్టీలు. అలాంటిది ఈరోజు ఓటమి తర్వాత ఆ స్థాయిలో లో అయిపోయారు ఈ రెండు. అటు కేసీఆర్ ఫామ్ హౌస్కు పరిమితం అయితే జగన్మోహన్ రెడ్డి తాడేపల్లికి వీళ్ళైతే లేకపోతే మ్యాక్సిమం వారం రోజుల్లో ఏడు వారం రోజుల్లో ఆరు రోజుల పాటు యలహంకకి పరిమితం అవుతూ ఉన్నారు. సో ఇలాంటి పరిస్థితిలో ఇంకా కొంతలో కొంత నయం ఏంటంటే అటు కేసీఆర్ అసెంబ్లీకి వెళ్ళకపోయినా తన కొడుకు కేటీఆర్ని హరీష్ రావు, మేనల్లుడు హరీష్ రావుని పంపిస్తూ ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి తాను వెళ్ళడు, తన ఎమ్మెల్యేలు వెళ్ళనివ్వడు. జగన్మోహన్ రెడ్డి చేసే మిగతా పనులన్నిటికంటే ఈ విషయంలో ఆయన మీద చాలా వ్యతిరేకత ఉంది. ఒక ఎమ్మెల్యేని ఎన్నుకొని అసెంబ్లీకి పంపిస్తున్నామంటే తమ సమస్యల్ని అక్కడ వినిపిస్తారని అనుకుంటారు ప్రజలు చట్టసభల్లో. నువ్వు ప్రెస్ మీట్ పెట్టో లేకపోతే బహిరంగ సభలో ఎంత గొంతు చించుకున్నా ప్రజలు పట్టించుకోరు. అసెంబ్లీకి వెళ్ళి ఆ కాన్స్టిట్యున్సీ సమస్యను ఒక్కసారి అక్కడ ప్రస్తావిస్తే దానికి సొల్యూషన్ ఉంటుందా లేదా అనేది పక్కన పెడితే ప్రభుత్వం ఏం చెప్తుందా అనే సమాధానం కోసం ప్రజలు కూడా ఎదురు చూస్తారు. ఆ ఎమ్మెల్యేకి వాల్యూ పెరుగుతుంది, వెయిటేజ్ పెరుగుతుంది కాన్స్టిట్యున్సీలో. ఆయన గెలిపించినందుకు ఆ ప్రజలకు కూడా ఒక అర్థం ఉంటుంది, ఒక పరమార్థం ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి తాను వెళ్ళడు, మిగతా వాళ్ళు వెళ్తే ఎక్కడ ఫోకస్ అవుతారు, ఎక్కడ హైలైట్ అవుతారని ఆయన భయం. అందుకే వాళ్ళని కూడా వెళ్ళనివ్వడు. దీని మీద జగన్మోహన్ రెడ్డి ఏడాదిన్నర కాలంగా చాలా వ్యతిరేకతను మూట కట్టుకున్నారు. మధ్యలో రిగ్రెట్ అయ్యారు కూడా జగన్మోహన్ రెడ్డి. అందుకే నేను వెళ్ళను అసెంబ్లీకి, పెద్దిరెడ్డి అన్నా నువ్వు తీసుకెళ్ళి కావాలంటే వాళ్ళని కూడా అంటే నాకెందుకు ఈ గొడవ అని చెప్పి పాపం పెద్దిరెడ్డి సైలెంట్గా తెలివిగా పక్క తప్పుకున్నారు. ఈ అంశంలో పాపం మిగతా ఎమ్మెల్యేలు చాలా డైలమాలో ఉన్నారు. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి మీద ఒత్తిడి తీసుకొస్తా ఉన్నారు. కొంతమంది ఆయనకు తెలియకుండా వెళ్ళి సంతకాలు చేస్తూ ఉన్నారు. తిట్టినా కూడా జగన్మోహన్ రెడ్డి క్లాస్ తీసుకున్నా కూడా కొంతమంది ఎమ్మెల్యేలు వెళ్ళి సంతకాలు చేసి శాలరీలు తీసుకుంటా ఉన్నారు. స్పీకర్ బయట పెడతా ఉన్నారు ఈ అంశాన్ని అనేక సార్లు. సో ఇది జరుగుతోంది, ఈ కన్ఫ్యూజన్ నడుస్తోంది. ఎమ్మెల్యేలు అటు జగన్మోహన్ రెడ్డికి చెప్పలేక ఇటు అసెంబ్లీకి ఆయన ఎదిరించి వెళ్ళలేక సతమతమవుతా ఉన్నారు ఆ పది మంది ఎమ్మెల్యేలు. ఈ రిగ్రెట్ అయితే ఉంది ఆ పార్టీలో. జగన్మోహన్ రెడ్డి సొంత మీడియా, సొంత మ్యాగజైన్స్ కూడా ఈరోజు ఈ అంశాన్ని చాలాసార్లు హైలైట్ చేసే ప్రయత్నం చేశాయి. ముందు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్తే కదా అక్కడ ఆయన ప్రతిపక్ష నేత హోదా ఇస్తారా, లేకపోతే ఆయన అడిగినంతసేపు మైక్ ఇస్తారా, లేకపోతే కట్ చేస్తే ఒకవేళ కట్ చేశారనుకుందాం బయటకు వచ్చి అదే కన్వే చేస్తే మీడియాలో కూడా ఫోకస్ అవుతుంది కదా. కానీ జగన్మోహన్ రెడ్డి అవేవి చేయరు. ఎందుకంటే ఆయన చంద్రబాబు నాయుడిని, తాను జైల్లో పెట్టిన చంద్రబాబు నాయుడిని, తాను పెళ్ళిళ్ళ విషయం దగ్గర నుంచి పిల్లల విషయంలో హేళన చేసిన పవన్ కళ్యాణ్ని, ఒక్క ఓటమే ఒక ఎత్తు అన్నట్టుగా లోకేష్ తిండిని కూడా ఓటం చేసిన విధానాన్ని ఈరోజు ఆయన తీసుకోలేరు. వాళ్ళ ముగ్గురు ఆయన ఎదురుగా టవరింగ్ పర్సనాలిటీస్ లాగా నిలబడితే జగన్మోహన్ రెడ్డి టినీ పర్సనాలిటీ అయిపోతారు, వాళ్ళ ముందు నుంచోలేరు. ఆ ఇన్ఫీరియారిటీ ఉంది ఆయన. అందుకే ఈరోజు అసెంబ్లీని ఫేస్ చేసే సిచ్యువేషన్లో జగన్ లేరు.
అయితే ఎప్పుడైతే కెసీఆర్ బాటలో నడుస్తూ ఉంటారు కాబట్టి ఈరోజు కెసీఆర్ అసెంబ్లీకి వెళ్ళిన తర్వాత జగన్మోహన్ రెడ్డి మీద ఈరోజు ప్రెజర్ పెరిగింది. ఏదో ఒక రూపంలో కెసీఆర్ అక్కడ డిబేట్లో ఉంచుతున్నారు కాబట్టి పార్టీని హౌస్లో కానీ బయట కానీ మనం కూడా అసెంబ్లీకి వెళ్దాం అని ఎమ్మెల్యేలు జగన్మోహన్ రెడ్డి దగ్గర వాపోతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి మీద ఇప్పటికే వేటేస్తామని ఇప్పటికే డిఎస్పీ డిప్యూటీ స్పీకర్ కానీ స్పీకర్ వార్న్ చేస్తానే ఉన్నారు. ఇలాంటి సందర్భాల్లో మనం కూడా వెళ్దాం, కొంతైనా కొంతైనా అసెంబ్లీ సమావేశాలను ఫేస్ చేద్దామని చెప్పి చాలా సీరియస్గా ఎమ్మెల్యేలు జగన్మోహన్ రెడ్డి మీద ఒత్తిడి తెస్తూ ఉన్నారు. ఇప్పుడైనా జగన్మోహన్ రెడ్డి ఒప్పుకుంటే సరే, లేకపోతే వీలైతే అధికార పార్టీ వైపు వెళ్దామని కూడా ఇంకొంతమంది వాళ్ళు ఒక రెండు గ్రూపులుగా ఏర్పడ్డారు. ఆ స్థాయిలో చర్చ జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి కూడా కెసీఆర్ విషయంలో లాగా కెసీఆర్ తరహాలో అసెంబ్లీ సమావేశాలకు అటెండ్ అయ్యే విషయంలో ఏదో ఒక యాక్షన్ తీసుకోపోతే, ఏదో ఒక ప్లాన్ రూపొందించకపోతే ఇక మిగతా ఆయన కాకుండా మిగతా ఎమ్మెల్యేలు కూడా ఆయనతో ఉండే అవకాశం అయితే లేదు. సో ఇలాంటి పరిస్థితుల్లో మరి జగన్మోహన్ రెడ్డి మీద ఇంత ప్రెజర్ బిల్డ్ అవుతున్న పరిస్థితుల్లో కనీసం తన దత్త నాన్న ఎవరైతే ఉన్నారో కెసీఆర్ తరహాలోనే తాను కూడా తన డెసిషన్ మార్చుకుంటారా, అటెండ్ అవుతారా లేదా అన్నది మనం చూడాలి. ఇంకొద్ది రోజుల్లోనే ఈ అంశం మీద క్లారిటీ వచ్చే అవకాశం కూడా ఉంది.
Please share, like and subscribe R twenty-four Telugu YouTube channel.